ఓం శ్రీ గురుభ్యో నమః. సంస్కృత భారతి ద్వితీయ పుస్తకంలో పూర్వభాగం మొత్తం శ్లోకాలు ఉంటాయి. ఇందులో మొదటి పాఠం శ్రీమద్భగవద్గీత షోడశోధ్యాయ దైవాసుర సంపద్ విభాగ యోగ. ఇందులో 3 శ్లోకాలు ఉన్నాయి. 3 శ్లోకాల్లోనూ కూడా దైవీ లక్షణాలు ఎలా ఉండాలని చెప్పారు. మనకు సహజంగా దైవీ లక్షణాలు ఉంటుంటాయి, ఆసురీ లక్షణాలు కూడా ఉంటుంటాయి. దైవీ లక్షణాలు తెలుసుకుంటే ఆసురీ లక్షణాలు రాకుండా మనం ప్రయత్నం చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైన శ్లోకాలు 3 ఉన్నాయి. చెప్పండి. శ్రీమద్భగవద్గీత.
శ్రీమద్భగవద్గీత. శ్రీమద్భగవద్గీత.
రెండు సార్లు చెప్పండి. షోడశోధ్యాయ.
షోడశోధ్యాయ. షోడశోధ్యాయ.
దైవాసుర సంపద్విభాగ యోగ.
దైవాసుర సంపద్విభాగ యోగ. దైవాసుర సంపద్విభాగ యోగ.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ. శ్రీ భగవానువాచ.
అభయం సత్వ సంశుద్ధి.
అభయం సత్వ సంశుద్ధి. అభయం సత్వ సంశుద్ధి.
జ్ఞానయోగ వ్యవస్థితి.
జ్ఞానయోగ వ్యవస్థితి. జ్ఞానయోగ వ్యవస్థితి.
దానం దమశ్చ యజ్ఞశ్చ.
దానం దమశ్చ యజ్ఞశ్చ. దానం దమశ్చ యజ్ఞశ్చ.
స్వాధ్యాయస్తప ఆర్జవం.
స్వాధ్యాయస్తప ఆర్జవం. స్వాధ్యాయస్తప ఆర్జవం.
అహింసా సత్యమక్రోధః.
అహింసా సత్యమక్రోధః.
అహింసా సత్యమక్రోధః.
త్యాగశాంతిరపైశునం.
త్యాగశాంతిరపైశునం. త్యాగశాంతిరపైశునం.
దయాభూతేష్వలోలుప్త్వం.
దయాభూతేష్వలోలుప్త్వం. దయాభూతేష్వలోలుప్త్వం.
మార్దవం హ్రీరచాపలం.
మార్దవం హ్రీరచాపలం. మార్దవం హ్రీరచాపలం.
తేజక్షమాధృతిః శౌచం.
తేజక్షమాధృతిః శౌచం.
తేజక్షమాధృతిః శౌచం.
అద్రోహో నాతిమానితా.
అద్రోహో నాతిమానితా. అద్రోహో నాతిమానితా.
భవంతి సంపదం దైవీం.
భవంతి సంపదం దైవీ. భవంతి సంపదం దైవీ.
అభిజాతస్య భారత.
అభిజాతస్య భారత. అభిజాతస్య భారత.
ఇప్పుడు పదవిభాగం చూడండి. అభయం ప్రథమం,
అభయం
ప్రథమం,
సత్వసంశుద్ధి ద్వితీయం,
సత్వసంశుద్ధిః ద్వితీయం,
జ్ఞానయోగ వ్యవస్థితి తృతీయం,
జ్ఞానయోగ వ్యవస్థితిః తృతీయం, దానం చతుర్థం, దమః పంచమం, చ షష్ఠం, యజ్ఞః సప్తమం,
దానం చతుర్థం, దమః పంచమం, చ షష్ఠం, యజ్ఞః సప్తమం, చ అష్టమం, స్వాధ్యాయః నవమం,
చ అష్టమం, స్వాధ్యాయః నవమం, తపః దశమం,
తపః దశమం, ఆర్జవం ఏకాదశం.
ఆర్జవం ఏకాదశం.
ఏకాదశపది
అయం శ్లోకః. ఈ శ్లోకంలో 11 పదాలు ఉన్నాయి.
11 పదాలు ఉన్నాయి. అనంతరం ద్వితీయ శ్లోక. అహింసా ప్రథమం,
అహింసా ప్రథమం, సత్యం ద్వితీయం, అక్రోధః తృతీయం, త్యాగః చతుర్థం, శాంతిః పంచమం, అపైశునం షష్ఠం, దయా సప్తమం, భూతేషు అష్టమం,
సత్యం ద్వితీయం, అక్రోధః తృతీయం, త్యాగః చతుర్థం, శాంతిః పంచమం, అపైశునం షష్ఠం, దయా సప్తమం, భూతేషు అష్టమం, అలోలుప్త్వం నవమం,
అలోలుప్త్వం నవమం, మార్దవం దశమం,
మార్దవం దశమం, హ్రీః ఏకాదశం,
హ్రీ ఏకాదశం,
అచాపలం ద్వాదశం.
అచాపలం ద్వాదశం.
ఏం చెప్పాలమ్మా?
ద్వాదశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో 12 పదాలు.
12 పదాలు. అనంతరం తృతీయ శ్లోకే పదవిభాగ. తేజః ప్రథమం, క్షమా ద్వితీయం, ధృతిః తృతీయం, శౌచం చతుర్థం, అద్రోహః పంచమం,
తేజః ప్రథమం, క్షమా ద్వితీయం, ధృతిః తృతీయం, శౌచం చతుర్థం, అద్రోహః పంచమం,
నాతిమానిత షష్ఠం, భవంతి సంపద సప్తమం,
నాతిమానిత షష్ఠం, భవంతి
సప్తమం,
సంపదం అష్టమం, దైవీ నవమం, అభిజాతస్య దశమం,
సంపదం అష్టమం, దైవీ నవమం, అభిజాతస్య దశమం, భారత ఏకాదశం.
భారత ఏకాదశం.
ఏకాదశపది అయం శ్లోకః.
అయం శ్లోకః.
ఈ శ్లోకంలో 11 పదాలు ఉన్నాయి.
ఇప్పుడు వరుసగా ఎన్ని వచ్చాయి మనకి చెప్పండి? అభయం, సత్వసంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితి, దానం, దమః, యజ్ఞః, స్వాధ్యాయః, తపః, ఆర్జవం, అహింస, సత్యం, అక్రోధః, త్యాగః, శాంతిః, అపైశునం, దయా, భూతేశ్వరోలుప్త్వం, మార్దవం, హ్రీః, అచాపలం, తేజః, క్షమా, ధృతిః, శౌచం, అద్రోహః, నాతిమానిత. 26 పదాలు వచ్చాయి.
ఇంకో లైన్ ఉంది లాస్ట్. భవంతి
అవి మా అంటే లక్షణాలు, దైవీ లక్షణాలు 26 ఇచ్చారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు పరమాత్మ చూడండి. అర్జున, దైవీ అగు సంపదతో అంటే దివ్య గుణ సంపదతో పుట్టినవాడికి భయం లేకపోవటం, అంతఃకరణ శుద్ధి అంటే మనశ్శుద్ధి, జ్ఞానమునందు యోగమునందు స్థిరత్వము, దానము, దమము అంటే బాహ్యేంద్రియములను వశపరుచుకుంటారు జ్ఞానేంద్రియాలు, యజ్ఞము, స్వాధ్యాయము, స్వాధ్యాయం అంటే వేదము, శాస్త్రము, సంస్కృతం, ఉపనిషత్తులు చదువుకోవడం, తపస్సు, కుటిల బుద్ధి లేకపోవుట, అహింస, సత్యము, క్రోధము లేకపోవుట, త్యాగము, శాంతి, చాడీలు చెప్పకుండుట, భూతదయ, భోగములందు ఆశ లేకుండుట, మృదు స్వభావము, లజ్జ అంటే సిగ్గు, చాపల్యం లేకపోవుట, ప్రగల్భత, ఓరిమి అంటే ఓర్పు, మనోధైర్యము, బాహ్య అభ్యంతర శుద్ధి అంటే మానసికంగా శారీరకంగా పవిత్రత ఉండటం, ద్రోహబుద్ధి లేకుండుట, నేనే పూజ్యుడను, నేను నన్నే అందరూ గౌరవించాలి అనే దురభిమానం లేకపోవడం. ఈ గుణాలన్నీ ఎవరిలో ఉంటాయి? దైవీ లక్షణాలు కలిగిన వాళ్ళలో ఉంటాయి.